బౌన్సర్లని ముద్దుగా చెప్తున్నారు కానీ ఆధునికంగా బౌన్సర్లు అంటే రౌడీలు.
అంతే. అవును.
రౌడీలు పెట్టి మీరు ఇంట్లో రౌడీ రాజ్యం చేస్తావా నువ్వు?
యెస్.
నీకు నీకు వయసు ఉంటే అసలు నువ్వే కొట్టేవాడివి. అసలు నీకు వయసు అయిపోయింది కాబట్టి రౌడీలతో కొట్టిస్తావా కొడుకుని, సొంత కొడుకుని?
అవును. హ్మ్.
అసలు వీటన్నిటిని చూసి ఆ తల్లి హృదయం ఎంత తల్లడిల్లిపోతుందో.
అవును.
ఆమె తల్లేగా ఇప్పుడు వాళ్ళిద్దరికి ఎట్లా తల్లో, ఈ ఈ పిల్లోడిని అయితే అసలు కనింది కూడా కదా, కని పెంచింది, వాళ్ళని ఇంకా ఒట్టిగా పెంచింది కనకపోయినా.
అవును. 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 అవును.
మరి కానీ ఎక్కడ ఏ రోజైనా సరే ముగ్గురు మధ్య తేడా ఉన్నట్లు ఆ పాప నిర్మల్ గారు ఎప్పుడు ప్రవర్తించేదే కాదు.
యెస్. అవును.
ఆమె ఎప్పుడు ఏ రోజు బయటకు వచ్చింది లేదు.
అవును.
నీ దాస్తి కానీ ఆమె ఎప్పుడు నోరు మూసుకునే పడుంది ఒక రకంగా.
హ్మ్. హ్మ్.
అసలు ఈయన నా అభిమాన నటుడు, నా అన్న నా అన్న అని గుండెలు గుండెలు బాదుకుంటాడు కదా.
అవును.
ఎన్టీ రామారావు గారు పది మంది పిల్లలకి ఆస్తులు పంచిచ్చాడంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఈరోజు మాట్లాడగలుగుతున్నారు.
ఆ! అస్